నిన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదంలో 265 మంది చనిపోవడంతో అనేక సాంకేతిక సమస్యలను పరిశీలించారు. అలాగే దీనిపైన ఉగ్ర కుట్రలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇంకెవరైనా స్లీపర్ సెల్స్ ఉన్నారా, లేకపోతే కావాలని ఎవరైనా చేశారా, లేకపోతే అధికారులు నిర్లక్ష్యమా, ఇలాంటివి అన్నీ కూడా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. విమానం ఎందుకు కూలిపోయిందన్న విషయం అయితే ఇంకా తెలియరాలేదు. అయితే ఈ యొక్క ఎయిర్ ఇండియాకి చెందినటువంటి ఈ విమానం బోయింగ్ డ్రీమ్ లైనర్ సంస్థ అయితే తయారు చేయడం జరిగింది. ఇప్పటికే ప్రపంచంలో ఈ అమెరికాకి చెందినటువంటి ఈ బోయింగ్ కంపెనీ ఎన్నో విమానాలను తయారు చేస్తుంది. ఈ సంస్థ 2009లోనైతే మార్కెట్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంస్థకి మంచి పేరు అయితే ఉంది. కానీ దీనిపై అనేక సాంకేతిక సమస్యలు, బ్యాటరీ సమస్యలు, ఇలా కొన్ని సాంకేతిక సమస్యలు ఎవరైనా చెబితే గనక ఎవరైతే దీనిపైన న్యూస్ స్ప్రెడ్ చేస్తారో అలాంటి వారు మాత్రం వారాలు, నెలల వ్యవధిలోనే మరణించడం కూడా ఇప్పుడు బోయింగ్ కంపెనీకి చాలా తలకాయ నొప్పులుగా మారింది. అంతేకాకుండా ఇప్పుడు మన భారతదేశానికి చెందినటువంటి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క బోయింగ్ సంస్థకి చెందినటువంటి విమానాలని బంద్ చేయాలని కొంచెం ఒక ఆదేశాలు అయితే జారీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి తాత్కాలికంగా దీనిపైన నిషేధం విధించి ఆ తర్వాత ఆ కంపెనీతో మాట్లాడి పూర్తిగా అక్కడ ఏజెంట్లు మన ఏజెంట్లు మాట్లాడటం అయితే జరుగుతుంది. ఈ మాటలు పూర్తయిన తర్వాత ఈ కంపెనీని పూర్తిగా నిషేధించాలా లేకపోతే కొనసాగించాలా అనేది అయితే ఇంకా నిర్ణయిస్తారు. అయితే ఈ కంపెనీ చాలా వరకు కూడా మంచి పేరే సంపాదించుకుంది ప్రపంచంలో. పర్యావరణ రహితమైనదిగా ఈ విమానాలకి ఈ సంస్థకైతే ఒక మంచి పేరు ఉంది. ఎందుకంటే కార్బన్ ఫైబర్ సమ్మేళనంతో ఇదైతే తయారు చేస్తుంది విమానాల్ని. దీనివల్ల ఇది ఇనుము కంటే గట్టి దృఢమైనది, అలాగే అల్యూమినియం కంటే తేలికైనది. అందువల్ల ఇది ఇంధనాన్ని బాగా వినియోగించుకుంటుంది. దీనివల్ల ఎక్కడ కూలినటువంటి చరిత్ర అయితే ఈ విమానానికి లేదు. కానీ చాలా వరకు సాంకేతిక సమస్యలు వస్తున్నట్లుగా అయితే చాలా కంప్లైంట్లు ఉన్నాయి, చాలా ఇది ఉంది. కానీ ఇలా కంప్లైంట్ చేసిన వాళ్ళు దీని గురించి బయట ప్రపంచానికి తెలియజేసినటువంటి ముగ్గురైతే ఇప్పటి వరకు బ్రతికలేరు. ఇదే ఇప్పుడు ఈ కంపెనీ మీద అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీనిపైన కూడా ఎంక్వైరీ చేస్తుంది. దీంతో పాటు మరికొన్ని విమానయాన సంస్థలకు కూడా నోటీసులు అయితే జారీ చేసింది.